బైబిల్ స్టడీకి వచ్చిన నా ప్రియ సంగమా, అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. బాగున్నారా? మరి మన బైబిల్ పఠనానికి వెళ్దాం. బైబిల్ సత్యాన్ని తెలుసుకుందాం, పరిశీలిద్దాం, పరిశోధన చేద్దాం. మరి మన లేఖనాలు మనకి ఏదైనా దేవుడు మనకు సమాధానం చెప్పాలి కాబట్టి బైబిల్ మాకు ఆధారం. ఈ బైబిల్ మహాజ్ఞాన గ్రంథం, ఇది పరిశుద్ధ గ్రంథం అని మనకు లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మనిషికి దేవుడు చెప్పిన మేలుల గురించి మనం విందాం. మనిషికి దేవుడు చెప్పిన మేలులు అంటే బైబిల్లో ఏమున్నాయి? మేలులు ఉన్నాయి. ఆ మేలు మనం తెలుసుకుందామా? నీ జీవితం మానవుడు ఎలా ఉండాలా? మరి ఈ లోకంలో జీవిస్తూ ఉన్నావు. ఈ లోకంలో దేవుడు ఆయుష్ నీకు ఇచ్చాడు, ఊపిరిని ఇచ్చాడు, జీవితాన్ని ఇచ్చాడు, బ్రతుకుని ఇచ్చాడు, క్షేమంగా నిన్ను కాపాడుతూ ఉన్నావు కన్న తండ్రి. ఆయన గురించి మనం తెలుసుకుందాం. మరి ఈ లోకంలో నువ్వు వచ్చావు, ఈ లోకంలో నువ్వు మంచి పేరు సంపాదించుకోమని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి నీవు పరిశుద్ధంగా ఉండాలి అంటాడు దేవుడు. మరి మానవుడు ఈ లోకానికి వచ్చినప్పుడు దేవునికి మహిమకరంగా ఉన్నాడా? మేలుకరంగా ఉన్నాడా? దేవుని ఉద్దేశం నెరవేరుస్తూ ఉన్నాడా? మంచి పేరు సంపాదించుకుంటున్నాడా అనే విషయాలు మనం తెలుసుకుందాం లేఖనాలు. మరి దేవుడు చెప్తూ ఉన్నాడు, సుగంధ తైలము కంటే, ఏమంట? సుగంధ తైలము కంటే మంచి పేరు, మంచి పేరు మేలు అంటున్నాడు దేవుడు. నువ్వు ఎలా ఉండాలి? సువాసన కలిగి ఉండాలి. నీ జీవితం ఎలా ఉండాలి? ఒకరు మాదిరిగా ఉండాలి. మానవుడు ఎలా ఉండాలంటే సుగంధ తైలముతో పోలుస్తూ ఉన్నాడు. సుగంధం అంటే ఏంటండి?
మంచి వాసన వస్తుంది.
సువాసన వచ్చేది. అంటే ఇప్పుడు సెంటు కూడా అంటారు. ఎస్ అండి. అలాగే సుగంధ తైలము కంటే మంచి పేరు, మంచి పేరు సంపాదించుకోమని ఆయన ఉద్దేశం, కన్న తండ్రి ఉద్దేశం, నిన్ను సృష్టి చేసిన సృష్టికర్త ఉద్దేశం. ఆయన రాజు చెప్తూ ఉన్నాడు, నీ బాగా నీ మంచి పేరు సంపాదించుకోవాలని. ఆయన నీ కింగ్ చెప్తున్నాడు. ఆయన రాజుగా మన కింగ్ ఉన్నాడు, పైన ఉన్నాడండి. అందరినీ లెక్క అడిగే కింగ్ ఉన్నాడు. ఆయనకి మనం లెక్క చెప్పాలి. మరి ఇక్కడ సుగంధ తైలము కంటే మంచి పేరు సంపాదించుకోమని మానవుని లోకంలోనికి తెచ్చాడు. మరి ఆ మాట ఎక్కడ రాయబడి ఉందో చూసుకుందాం ఒక మాట. ప్రసంగి 7వ అధ్యాయము మొదటి వచనం.
సుగంధ తైలము కంటే
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు,
మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే
ఒకని జన్మదినము కంటే మరణ దినము మేలు.
మరణదినమే మేలు.
చప్పట్లు కొడదాం దేవునికి మేము. మరణ దినం ఎందుకు మేలు అంటున్నాడంటే, ఈ లోకంలో నువ్వు జీవిస్తూ ఉన్నావు, దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉండాలి, మంచి పేరు సంపాదించుకోవాలి. పేరు సంపాదించుకున్నప్పుడు ఒకరి జన్మదినం కంటే మరణదినం మేలు. మరణిస్తే ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? దేవుని దగ్గరికి వెళ్తావండి. ఆ పరదేశికి వెళ్తావు, దేవుడుండే స్థానంలోకి వెళ్తావు. ఒకని జన్మదినము కంటే మరణదినము మేలు. అపోస్తలుడైన పౌలు గారు అదేనండి అనేది, నేను బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అంటున్నాడు ఆయన. ఎందుకు లాభం అని? ఎందుకు? ఆయనకిచ్చిన సమయము, ఆయనకిచ్చిన ఆయుష్, ఆయనకిచ్చిన సందర్భంలో ఆయన సమయము సద్వినియోగం చేసుకుని అజ్ఞానం వలె కాకున్నట్లు జ్ఞానంతో నడుచుకున్నాడు ఆయన. జ్ఞానం, మహాజ్ఞాన గ్రంథం బైబుల్ చదివాడు. అందుకే మహాజ్ఞాన గ్రంథం ఈ బైబిల్లో ఉన్న సత్యాలంట ఏం చేస్తున్నాయంట? ఒకని జన్మదినము కంటే మరణ దినము మేలు, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అంటున్నాడు ఆయన. మంచి పేరు, క్రైస్తవుడు మంచి పేరు సంపాదించుకోవాలండి. క్రైస్తవుడు ఒకరు చెప్పే స్థితిలోనే ఉండాలి, చెప్పించుకున్న స్థితిలో ఉండకూడదు అంటాడు దేవుడు. ఎవరి చిత్తం ఇది? దేవుని చిత్తం. నా పిల్లలు లోకంలో చెప్పించుకోకూడదు, నా బిడ్డలు చక్కగా మంచి పేరు సంపాదించుకోవాలంటే ఎలా వస్తుంది పేరు? ఎలా వస్తుందండి? డబ్బిస్తే వస్తుందా? ఏమండి, ఆస్తి ఇస్తే వస్తుందా? చెప్పాలి. ఎలా వస్తుంది? నీ సత్ప్రవర్తన, దేవునికి నీవు తగ్గించుకోవడం ఈ లోకంలో ఉన్నప్పుడంతా, మాట్లాడే తీరు, నీ భాష, నీ నడవడి, క్రమం, క్రమశిక్షణ.
ఇదేనండి ఆయన కోరుకునేది. ఆయన కోరుకునేది ఇదే, తన్ను తాను తగ్గించుకునేవాడు నా రాజ్యంలో హెచ్చింపు చేస్తానంటాడు. ఆయన రాజ్యంలో హెచ్చింపబడాలంటే ఇక్కడ మంచి పేరు నీవు సంపాదించుకోవాలి. ఎందుకు క్రైస్తవులు ఎంతోమంది దాడులు చేస్తున్నారు, ఎంతోమంది హింసిస్తున్నారు తను వాళ్ళు, ఎందుకంటే తిరిగి దాడి చేయలేని పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే క్రీస్తు అలా చెప్పలేదండి. ఒక చెంప కొడితే ఒక చెంప తిప్పుమని చెప్పాడు. సహోదరుని కొరకు ప్రాణం పెట్టే బద్దులమై ఉండాలంటాడు. ఆ మాటలు ఉన్న క్రైస్తవులు తన్ను తాను తగ్గించుకొని మంచి పేరు సంపాదించుకోవాలని ఆలోచన కలిగి ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని బట్టి నీవు ఆనందించాలి, ఆయన బట్టి ఆయన అడుగుజాడలను నడవాలి. అప్పుడు భలే నమ్మకమైన దాసురాల, భలే నమ్మకమైన దాసుడ, మీ కొరకే నేను పరలోక రాజ్యమును మీ కొరకు స్థలాలు సిద్ధపరచడానికి వెళ్తూ ఉన్నాను. యేసయ్య చెప్పిన మాటలు ఈ లోకంలో మనం విన్నామండి. విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించు వారి ఇంటికి పోవటం మేలంట. ప్రలాపిస్తూ ఉన్నారు, నేను బతిమలాడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ఎంతో మంది బతిమలాడారు ఆయన్ని, అయా మా ఇంటికి రా, అయా మా ఇంటికి రా. మరి ఎక్కడికి వెళ్ళాలో క్రైస్తవులు గుర్తించాలి. మరి విందు భోజనానికి డిన్నర్కి వెళ్తారా, వాళ్ళ బాధలో పాలు పంచుకునడానికి వెళ్తారా క్రైస్తవులు? ఈనాటి క్రైస్తవులు చెప్పండి,
ఎందుకు?
డిన్నర్లకే వెళ్తారు, డబ్బుకే వెళ్తారు, ఎక్కడ ఫంక్షన్ జరిగితే అక్కడ కానుకలు ఇస్తారు, మంచి భోజనాలు ఉంటాయి. చాలా మంది పాస్టర్లు బయలుదేరుతున్నారు. అందుకే అపవాది దేవుడు చెప్తున్నాడు ముందుగానే, ఏమంటున్నాడండి దేవుడు? ఏ ఆత్మను నమ్మాలా, ఏ ఆత్మను నమ్మకూడదు మీరు పరిశీలించి పరిశోధన చేయండి, తెలుసుకోండి. అపవాది ప్రవక్తలు మీ మధ్యలోనికి వస్తూ ఉన్నారు, మిమ్మల్ని మోసపరచడానికి. భ్రమపరిచే ఆత్మ ఏదో, సత్య స్వరూపం నడిపించే ఆత్మ ఏదో మీరు తెలుసుకోండి అంటున్నాడు దేవుడే. అలాంటి వారు ఉన్నారు. అందుకే చెప్తాం, ఇందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించు ఇంటికి పోవుట ఏమంట మేలు. ఎక్కడుంది మాట? ఎక్కడుంది? ప్రసంగి 7వ అధ్యాయం 2వ వచనం చదువునన్నా.
విందు జరుగుచున్న ఇంటికి పోవుట
విందు చెక్ చేశారా? విందు నా సొంత మాటలు చెప్పడం లేదండి, బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్న మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి, మీ కొరకు రాయించిన విషయాలు ఇవి. ఆ సత్యాన్ని తెలుసుకుని మీరు క్రమశిక్షణకు ఉంటారని ఒక ఉద్దేశంతోనే దేవుడు ఆయన మనసును బైబిల్లో ఉంచాడు. ఇది మనం పరిశీలించాలి, పరిశోధన చెయ్యాలి. మహాజ్ఞాన రహస్యము దాచి ఉంచాడు. ఇవి నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయని. కాబట్టి సహోదరి సహోదరుడు, చాలా చక్కటి మాటలు చదువునన్నా.
విందు జరుగుచున్న
విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించు వారి ఇంటికి పోవుట మేలు.
ప్రాలాపించుచున్న వారి ఇంటికి మేలు.
వాళ్ళ బాధలు ఉన్నారా, కష్టాల్లో ఉన్నారా, వాళ్ళు ఓదార్చు. శ్రమల్లో ఉన్నారా, వాళ్ళు ఓదార్చు. శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు, బాధలు, కన్నీరు ఉన్నప్పుడు వారికి నీవు సహాయము చేయమంటున్నాడు దేవుడు. నిజమైన క్రైస్తవుడు ఎలా ఉండాలి తెలుసా? కష్టాల్లోనూ బాధలోను కన్నీటిలోను పాలు పంచుకునేవాడే క్రైస్తవుడు, నిజ క్రైస్తవుడు అంటున్నాడు దేవుడు. మరి ప్రలాపించి వారింటికి పోవుట ఎందుకు పోతున్నారే? ఎప్పుడు తిండి గోల, ఎప్పుడు చూసిన డబ్బు గోల. ఆకాశ పక్షులను చూడు, అవి విత్తవు కొయ్యవు, అవి పోషించేవాడు ఎవరు? దేవుడే. దేవుని మీద ఆధారపడేవాళ్ళు ఒక్కరు లేరండి. అందుకే దేవుడే చెప్తున్నాడు, నీతిమంతుడు ఒక్కడును భూలోకములో లేరని. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోయారు. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. అందుకే ఈ లోకములో ఉన్న మానవులకి హెచ్చరించడానికి, గద్దించడానికి, సరైన మార్గంలో ఉంచడానికి ఆయన మనసును బైబిల్లో ఉంచాడండి. బైబిల్లో ఉంచాడు. ఆ సత్యం తెలుసుకోవాలి. ఒక్కరు లేరంట ఆయన ఆనందపరిచారు, మంచి పేరు తెచ్చే వాళ్ళు ఒక్కరు లేరంట. ఒక్కరు కూడా లేరండి. దేవుడు లేఖనాలు సెలవిస్తాం. ఇంకా అలా అన్నప్పుడు ఇంకా మనము ఏం కలిగి ఉండాలి? మనం దేవుని కొరకు మనం బ్రతకాలి, దేవుని కొరకు మనం మంచి పేరు తీసుకురావాలని మనం అనుకోవాలనేదే ఆయన ఉద్దేశం. మరి ఇంకా దిగజారిపోతూ ఉన్నారు. వినిన మట్టుకు విందురుగానే గ్రహించనే గ్రహించరంటున్నాడు దేవుడు. బాధ పెడుతూ ఉన్నారు సహోదరి సహోదరు. నీ నుండే కదా అన్ని జనులు నా నామము దూషణ పాలు చేస్తూ ఉన్నారే, నా గౌరవమును అవమానముగా మార్చుచున్నారే. ఎవరు బాధపడుతున్నారు? క్రీస్తు బాధపడుతున్నాడంట. చాలా చోట్ల ఆయన ఏడ్చి ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఏడిపించారు, ఏడిపించారు. ఆయన సంతోష పెట్టడం పోయి ఆయన బాధ పెట్టారు, ఆయన కన్నీరు కార్చాడు. అలాంటి వక్ర జనముల మధ్యన సేవ చేసినట్టుగా చూస్తూ ఉన్నామండి.
దేవుని వాక్యమును నవ్వుట కంటే దుఃఖపడుట ఎంతో మేలంట. ఏమంట? నవ్వుట కంటే దుఃఖపడటం మేలు. ఈ లోకంలో ఎన్నో కష్టాలు, శ్రమలు, బాధలు, కన్నీరు అన్ని ఓర్చి నువ్వు సక్సెస్ కావాలి. క్రైస్తవుడా, ఓ క్రైస్తవురాలు, ఎన్నెన్నో శ్రమలు అనుభవిస్తే గాని పరలోకం నీకు దొరకదు. నవ్వు అంటే కొద్దిసేపే, దుఃఖము చాలా రోజులు ఉంటుందండి మానవులకి. బాధలు చాలా రోజులు ఉంటుందండి. ఆ సంతోషం ఏం చెప్పు ఉంటుందండి? కొద్దిసేపే. దేవుని వాక్యం చూడండి ఎలా ధైర్యపరుస్తున్నాడో మిమ్మల్ని అందరినీ. ఎప్పుడు ఆనందాన్ని కోరుకోవద్దండి, అది కొద్దిసేపు కనపడే అంతలోనే మాయమవుతుంది. ఈ కష్టాలు, బాధలు, కన్నీరు, అన్నిటిని కూడా ఓర్చుకుని, అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నవ్వుట కంటే దుఃఖపడటం మేలు అని. ఎక్కడ రాయబడి ఉంది మాట? బైబిల్లో చూద్దాం చూడండి, ఎక్కడుంది మాట? ప్రసంగి 7వ అధ్యాయం 3వ వచనం చదువునాను. నవ్వుట కంటే దుఃఖపడటం మేలు. చప్పట్లు కూడా దేవునికి మేమందరం. దేవునికి ఇష్టంగా మనం అందరూ కూడా ఉండాలండి. ఈ దుఃఖము, కష్టాలు ఇవన్నీ కూడా మామూలు. ఓర్చుకో, ఓర్చుకో, కొద్ది రోజులు. సుఖము దుఃఖము రెండు చక్కెర లాంటివే, ఓర్చుకోండి. అలాగే ఎంత చక్కటి మాటలు దేవుడు మాట్లాడుతున్నాడు. బుద్ధిహీనులు పాటలు వినట కంటే జ్ఞానుల గద్దింపు వినట మేలు. ఏమంట? జ్ఞానం నేర్చుకునడానికి వచ్చారు. ఈ జ్ఞానం నేర్చుకున్న వారికి ఏమో ఎలా ఉంటుంది? ఖండిస్తాడు, గద్దిస్తాడు, నేను సత్య స్వరూపంలో నడిపిస్తాడు దేవుడు. ఇవి ఎలా ఉంటాయంటే ఈ మాటలు సూటిగా నీకు గుచ్చుకున్నట్టు ఉంటుంది, బాణంలాగా నీకు దూసుకొని పోతుంది. ఎందుకంటే నీవు సరిచేస్తుంది నీ జీవితం, నీ బ్రతుకు మారుస్తుంది. నీ వాక్యమే నన్ను బ్రతికిస్తున్నది, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. ఏమిస్తుందంట? ఏమిస్తుందంట? నెమ్మదినిస్తుంది. బాధల్లో నీకు నెమ్మదిస్తుంది దేవుని వాక్యం. అందుకే చెప్తూ ఉన్నాడు దేవుడు, నీ దుఃఖము కంటే ఏమంట అక్కడ? జ్ఞానమును గద్దింపు వినటం మేలు, వినటం మేలు, వినాలి, వాక్యం వినాలండి. వాక్యమే నీ జీవితం మారుస్తుంది. చాలా మంది బాధల్లో ఉన్నప్పుడు ప్రార్థన చేసుకోరు, చాలా మంది బాధలో ఉన్నప్పుడు బైబిల్ చదువుకోరు, చాలా మంది బాధలో ఉన్నప్పుడు అంత నీరసించిపోతారు. ఆ బాధలోనే నీకు నెమ్మది వచ్చేది ఉంది. కీడు వెనకే ఆశీర్వాదాలు పంపుతాడయ్యా. ఏమంట? కీడు వెనకే ఆశీర్వాదాలు పంపుతాడయ్యా. నీకంటే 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 నమ్మదగిన దేవుడెవరయ్యా, నీ ఉంటే నాకు ఏ దిగులు లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీ ఉంటే నాకు ఏ మేలు కొరకే అన్ని జరిగించు యేసయ్యా, మేలు కొరకే జరిగించు యేసయ్యా. కీడు వెనకే ఆశీర్వాదాలు పంపుతాడయా, కీడు వెనకే ఆశీర్వాదాలు పంపుతాడయా. చప్పట్లు కొడదాం దేవునికి. కీడు వెనకే నీకేమొస్తాయి? ఆశీర్వాదాలు వస్తాయి సహోదరి సహోదరుడు. ఆ బాధలు ఉన్నప్పుడే నీ వాక్యం చదువుకోవాలి. ఆ బాధలు ఉన్నప్పుడు పాటలు పాడుకోవాలి. ఆ బాధలు ఉన్నప్పుడు నీ ప్రార్థన చేయాలి. ఆ ఎటువంటి కీడునైనా దేవుడు విడిపించి నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అదే నీ విశ్వాసం దేవుడు చూస్తాడు. నీవు అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా అత్యధికముగా దేవుడు ఆశీర్వదిస్తాడు నీ కుటుంబాన్ని, నిన్ను. చప్పట్లు కొడతాం దేవునికి మేము. సోదరుడు, దేవుని వాక్యం వినేటప్పుడు అలర్ట్గా ఉండాలి. బలంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ వాక్యానికి మీరు విధేయత కలిగి ఉండాలి. ఎంత చక్కటి మాటలు మనం వింటూ ఉన్నాం. మరి గద్దింపునకు వినుట మేలు. ఆ గద్దింపు నిన్ను సరి చేస్తుంది, నిన్ను బాగు చేస్తుంది.
చాలా మంది ఆ మాట, గద్దింపు మాట వింటేనే ఏమైపోతుందండి? నా మేలు కొరకే మాట్లాడాడు దేవుడు అనుకుంటారా? నా మేలు కొరకే మాట్లాడాడు అనుకుంటాడా? చెప్పండి. సూటిగా మాట్లాడినప్పుడు వాళ్ళు హృదయం మారాలి. అలా ఉంటే ప్రవర్తన మార్చుకోవాలని దేవుడు మనసు ఉంచాడు. ఆ మాటలు తెలియజేస్తూ ఉన్నారు. ఏమను గద్దింపు వినుట మేలు, వానికి మా జీవితంలో మేలని లేఖనాలు మనకు సెలవిస్తూ ఉన్నాయి. ప్రసంగి 7వ అధ్యాయము 8వ వచనము.
ఆత్రపడి కోపపడవద్దు.
ఏమంట? ఆతరపడవద్దు, కోపపడవద్దు.
కోపపడవద్దు. బుద్ధిహీనుల అంతరింద్రియముల యందు
బుద్ధిహీనుల అంతరంద్రములంటే లోపల నుండి కోపము
కోపము సుఖ నివాసము చేయును.
ఏం చేస్తుందంట? అంటే
సుఖంగా నివాసం చేస్తుంది.
అంటే ఏంటండి?
సుఖముగా నివాసం చేస్తుంది.
సుఖముగా లోపల నిద్ర ఉంటుందంట, నిద్ర చేస్తుందంట, సమాధానంగా ఉంటుందంట.
కోపం.
ఆ కోపం ఎప్పుడైతే ఎప్పుడు రగులుతూ, మరొకసారి చదువునన్నా.
ఆత్రపడి కోపపడవద్దు.
ఆతరపడి కోపపడవద్దు.
బుద్ధిహీనుల
బుద్ధిహీనుల
అంతరింద్రియములందు ఎందు కోపము సుఖ నివాసము చేయును.
అంతరంద్రములో ఎందు కోపము సుఖ నివాసము చేస్తుందండి. సుఖ నివాసం చేస్తుంది. తొందరగానే కోపపడవద్దు. కోపపడితే ఏమొస్తుంది? బీపీ వస్తుంది. కోపపడితే ఏమొస్తుంది? షుగర్ వస్తుంది. కోపపడితే ఏమొస్తుంది? నీ నాశనానికి తీసుకుని వెళ్తుంది. బుద్ధిహీనుని లోపల నిద్ర చేస్తుందంట. ఎంత మాట! బుద్ధిహీనుడు, మూర్ఖునికి జ్ఞానమందదు. ఈ చెప్పబడిన మాటలు మూర్ఖులు వినరంట, జ్ఞానం అందదు. ఎందుకంటే ఏముంది లోపల? ఏముంది లోపల? సుఖంగా కోపం అనేది హృదయంలో నింపుకున్నాడు, చెడ్డ తలంపులు నింపుకున్నాడు, సుఖంగా నిద్రపోతూ ఉందంట. ఎలాంటి మాటలు మనకు తెలియజేస్తున్నాడు చూడండి. అలా ఎవరైనా ఉన్నట్టయితే గమనించండి, తెలుసుకోండి, సత్యం తెలుసుకోండి, పరిశీలించండి, పరిశోధన చేయండి, మహాజ్ఞాన గ్రంథం నేర్చుకోండి. మరి ఇక్కడ ఇంకొక మాట, అర్థం సామెతలు 16:16 వచనం, 16వ అధ్యాయము 16వ వచనం చూద్దాం చూడండి.
అపరంజిని సంపాదించుట
అపరంజి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట ఎంతో శ్రేష్టం.
కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము.
జ్ఞానం సంపాదించుకో సహోదరి సహోదరుడా, జ్ఞానం సంపాదించుకో, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి.
యేసుక్రీస్తు ప్రభు 225 సంవత్సరం కిందట ఉన్నప్పుడు ఒక అధికారి పరిగెత్తుకుని వచ్చి దేవుని దగ్గరికి వస్తాడు. అయ్యా, నేను పరలోకాన్ని చేరాలంటే నేను ఏం చెయ్యాలి ప్రభువా అడుగుతూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడు యేసయ్య? ఏం చెప్పాడు?
నీకున్న
నీకున్నదంతా అమ్మి పేదవాళ్ళకిచ్చి నన్ను వెంబడించు, నన్ను వెంబడించు అంటాడు ఆయన.
అమ్మి బీదవారికి ఇచ్చుము, నన్ను వెంబడించు.
ఆయన ఏమన్నాడు?
తిరిగి మకము చిన్నబుచ్చు.
తిరిగి చున్నపుచ్చుకున్నాడు ముఖం. ఇది ఏందయ్యా, పరలోకం కావాలనుకుంటే నాకున్నవన్నీ ఆస్తి అంతా అమ్మి నన్ను వెంబడించంటాడు ఈయన, విచిత్రంగా మాట్లాడతాడని ఆయన వెనక్కి తిరిగి వెళ్ళిపోయినట్టుగా చూస్తూ ఉన్నాం. అలాగే ఏమంటున్నాడు ఇక్కడ? జ్ఞానము సంపాదించుకో, తెలివిని సంపాదించుకో, నీకు మేలు అంటున్నాడు.
వెండిని సంపాదించుట కంటే
వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు.
తెలివిని సంపాదించ ఎంతో మేలు.
తెలివిని తను సంపాదించుకోవాలి, బుద్ధిని సంపాదించుకోవాలి. నీ జ్ఞానం కొదువు ఉన్న ఎడల నన్ను అడగవలనని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. సహోదరి సహోదరుడా, మరి ఉన్నదంతా కూడా అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించంటే ఆయన వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడట. దేవుని యేసయ్య మాటలు విని మన పితరులు ఏం చేశారో తెలుసా? ప్రారంభ క్రైస్తవులు ఎలా ఉన్నారో తెలుసా? ఐక్యత కలిగి ఉన్నారు. మన ప్రారంభ క్రైస్తవులు ఐక్యత కలిగి ఉన్నారంట. మనకు కలిగినదంతయు సంతృప్తిగా పంచారంట. వాళ్ళతో ఉన్నవన్నీ భూములన్నీ, ఆస్తి అంతా, అంతస్తు అంతా కూడా అమ్మి అమ్మి చర ఆస్తులను అమ్మి దేవుని పనికి సహకరించారంట. చప్పట్లు కొడదాం దేవుని మహిమకరం. చర ఆస్తి అమ్మేశారంట. అన్ని అమ్మి మరి తీసుకుని వచ్చి దేవుని సేవ కొరకు, దేవుని పని కొరకు సహకారం అందించారంట. ప్రతి దినము వాక్యమును వినుచున్నవారంట. రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగక ఉన్నవారంట మన ప్రారంభ క్రైస్తవులు. సువార్తను ఇతరులకు ప్రకటించి రక్షణలోనికి తెచ్చిన వారు అనుదినము చర్చి ఉండురి. అనుదినము చేర్చారంట దేవుని సన్నిధికి, దేవుని కృప దానికి రక్షణలోనికి నడిపించారంట. ఎవరంట వీళ్ళు? ప్రారంభ క్రైస్తవులండి. మొట్టమొదటిగా మన పితరులు అనుకోవచ్చు. ప్రారంభ క్రైస్తవులు, మొదటి క్రైస్తవులుగా వచ్చిన వారు.
అలాంటి స్థితి మీకు అందరికీ ఉందా? దేవుంది దేవునికే తీసుకుని వచ్చి మీరు ఇవ్వలేరు. మరి మన అయితే మీరు దొంగలించి తిరి అని దొంగలు అనిపించుకుంటున్నారు. కానీ అంటే అన్నిలే అనుకుంటున్నారేమో, కానీ దేవుడు దేవునికి ఇవ్వకపోతే ఏమంటున్నాడు దేవుడు? నా యొక్క మీరు దొంగలించితిరి. ఎవరు ఇవ్వలేదు వాళ్ళందరూ కూడా ఆయనది ఆయనకి ఇవ్వలేకపోయిన వాళ్ళందరికీ ఏమంటున్నాడు ఆయన? దొంగలు. మరి వాళ్ళు ఇవ్వకున్నట్టుగా ఆదా ముందు ప్రారంభ క్రైస్తవులు ఎలా ఉన్నారంట? ఉన్నవన్నీ కూడా అమ్మారంట. అమ్మి సేవ కొరకు ఖర్చు పెట్టారు. బీదవాళ్ళని పిలిచి అందరికీ సమానంగా పంచిపెట్టారంట. పంచిపెట్టారు, సమానంగా ఉంటూ సేవను చేశారంట. ఆ రక్షణను సువార్తలు తీసుకుని వెళ్ళి అనేక మందిని తీసుకుని వచ్చి ఆ గుంపులోకి చేర్చారంట. అనుదిన ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. సహవాసం ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉన్నారట. ఎడతెగక. వీళ్ళు ఎవరు? వీళ్ళు ప్రారంభ క్రైస్తవులు. మరి ఇప్పుడు క్రైస్తవులు అనబడేవారు ఈ 2025 సంవత్సరం క్రైస్తవులు ఎలా ఉన్నారట? చూసారా వాళ్ళకి వీళ్ళకి ఎంత వ్యత్యాసం ఉందో, ఎలా ఉందో తెలుసు. చూసావా? దేవునికి మహిమ అంటావా? దేవునికి కీర్తి అంటారా? పనులున్నాయి సార్ అంటూ ఉంటారు. ఆ పనే ఎక్కువ, నీ దేవుని సన్నిధి ఎక్కువ, నీ జీవితాన్ని పొడిగించేవాడు ఎక్కువ. ఆయన దగ్గరికి వస్తే నీకు ఆయుష్ను పొడిగిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు. ఎందుకంటే ఆయన సృష్టి చేసిన సృష్టికర్త. ఆయన సమస్తమును నువ్వు బాగుండాలని చేస్తూ ఉన్నాడు. రాత్రనక పగలనక నిద్రపోకున్నట్టు నిన్ను కాపాడుతూ ఉన్నాడు. ఒక్కసారి ఆలోచించు. ఒకరికొకరు మనమే మాట్లాడుకోవాలి, ఒకరికొకరు మనమే ఐక్యంగా ఉండాలి, ఒకరి పట్ల ఒకరు శ్రద్ధ కలిగి ఉండాలి. మనమందరం కలిసి ఆయన రాజ్యమును విస్తరింపచేసే భాగ్యాన్ని మీకును మాకును దేవుడు ఇచ్చి ఉన్నాడు. సహోదరి సహోదరు, ఇవన్నీ గుర్తుపెట్టుకుని మరి సుగంధ తైలము కంటే మంచి పేరు మేలని సెలవిచ్చాడు. ఒకని జన్మదినము కంటే మరణ దినము మేలు. విందు జరుగుట ఇంటికి పోవుట కంటే ప్రలాపించు వారింటికి పోవుట మేలు. నవ్వు కంటే దుఃఖము మేలు. బుద్ధిహీనులు పాటలు వినుట కంటే జ్ఞానమును గద్దించుట మేలు.
కార ఆరంభము కంటే కార అంతమును మేలు.
కార్య.
అపరంజిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట మేలు. వెండిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట మేలు. చప్పట్లు కొడదాం దేవునికి మహిమ. కొట్టు చప్పట్లు, దేవునికి మహిమ కలుగును. ఇట్టి వాక్యాన్ని దేవుడు వాక్యాన్ని దీవించి బలపరచును గాక. ఆమేన్.